ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఇంటికి పట్టినటువంటి పీడలు, ఆరా అంటాం, దృష్టిదోషం అంటాం, నెగటివ్ అంటాం, ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే చాలా చాలా సింపుల్ పరిహారం నాన్న. శనివారం రోజున చేయాలి. మీరు చేయాల్సింది శనివారం రోజు కనీసం ఐదు శనివారాలు చేయండి. ఐదు శనివారాల పాటు ఈ రకం ఇప్పుడు నేను చెప్పే విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక మట్టి ప్రమిద అనేది తీసుకొని ఆ ప్రమిదలో మూడు ఒత్తులు వేయండి. మూడు ఒత్తులు మూడుగా సపరేట్ సపరేట్గా వేసి ఆవ నూనె వేసి మీరు అది వెలిగించండి. అందులోనే తొమ్మిది మిరియాలు కూడా వేయండి. అది వెలిగేటప్పుడు అందులోనే తొమ్మిది మిరియాలు వేయండి. మీరు చేయాల్సింది మొత్తం ఇల్లు మొత్తం కావచ్చు, నాలుగు మూలలు కావచ్చు, ప్రాంగణం కావచ్చు, మొత్తం కూడా మట్టి ప్రమిదను చూపించేసేయండి. దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ తొమ్మిది మిరియపు గింజలు అలాగే ఉండిపోతాయి కదా, అప్పుడు మీరు అందులో కొన్ని హారతి కర్పూరం బిళ్ళలు వేయండి. కర్పూరం కొంచెం వేసి వెలిగించండి. ఆ మిరియాలు కాలుతాయి, చాలా త్వరగానే కాలిపోతాయి. ఆల్రెడీ అందులో ఉండి ఉన్నది కదా, అది వేడెక్కి ఉంటుంది అండ్ నూనెలో ఉండి ఉన్నది, ప్లస్ బాగా వేడెక్కి ఉంటుంది. ఆ కొంచెం కర్పూరం కూడా అందులో వేసి, ఏది ఇది కొండెక్కిన తర్వాత, కొండెక్కాక ఆ తొమ్మిది మిరియాల పైన కొంచెం కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించండి. చాలా చాలా మంచిది. దీనివల్ల ఇంటికి పట్టిన పీడలు అనేవి తొలగిపోతాయి, దృష్టి దోషం అనేది పోతుంది, గృహానికి మనకు తెలియక నెగటివ్ ఏమైనా ఉంటే తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే నెగటివ్ పోతుందో అప్పుడు శుభవార్తలు, శుభకార్యాలు జరుగుతాయి, గృహంలో శుభవార్తలు వినగలుగుతారు. అది వెలిగించినప్పుడు మొత్తం ఇల్లు మొత్తం కూడా మళ్ళీ ఒకసారి చూపించండి. అదొక ప్లేట్ లో పెట్టి ఇల్లు మొత్తం కూడా చూపించండి. తర్వాత దాన్ని వాస్తవంగా ఏ చెత్తబుట్టలైనా పడేయచ్చు మీరు, అంటే అంత నీట్ గా ప్రమిదనేం కాదు, దాని మొత్తాన్ని కూడా క్లీన్ చేసేసి డస్ట్బిన్ లో వేసేయచ్చు. ఈ విధంగా కనీసం ఐదు శనివారాల పాటు చేశారు అని అంటే అసలు ఎటువంటి గ్రహ పీడలు, గ్రహ బాధలు అనేవి ఉన్నా, ఎటువంటి పీడలున్నా అతి త్వరగా తొలగిపోయేటువంటి సులువైన పరిష్కారం నానా ఇది. పెద్ద పెద్ద ఖర్చుతో ఉన్నది కూడా ఏమీ కాదు కాబట్టి ఇది మీరు ప్రయత్నం చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది పొందగలుగుతారు. ఇంకా అలాంటి పీడలు తొలగిపోవాలంటే అదృష్ట ఐశ్వర్య కవచాలు అని తెలియచేస్తూ ఉంటా. రెండు కవచాలు వస్తాయి. ఆ రెండు ఏంటంటే సింహద్వారానికి టూ సైడ్స్ హ్యాంగింగ్ చేస్తే పాజిటివ్ ఎనర్జీ మాత్రం లోపలికి పెడుతుంది, నెగిటివ్ ని అక్కడ ఆపేస్తుంది అంతటితో. వాస్తవంగా నెగిటివ్ రాదు లోపలికి. కానీ అదృష్ట ఐశ్వర్య కవచాలు నాన్న ఇవి కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పెద్ద పెద్ద ఖరీదైనవి ఏమీ కూడా కాదు, మీరేం భయపడక్కర్లేదు. ఫోన్ చేసి వివరాలన్నీ కనుక్కోండి, కనుక్కొని చక్కగా అవి కలెక్ట్ చేసుకోండి అమ్మా.